బిడ్డ, మీతో ఆటలాడుతున్నో చాక్లెట్లు ఇస్తున్నో మీ ఒంటి మీద చేతులేస్తారు. అప్పుడు మీరు జరంత హుషారుండాలి. మీ ఒంటి మీద మూడు జాగాల్లో సెయ్యేసుడు చాలా తప్పు. ఆడ ఎవడు సెయ్యేసినా ఉరుకుంటా పోయి అమ్మకి చెప్పాలే. ఒకటి చెస్ట్, ఛాతీ మీద. ఇక్కడ ఎవడు సెయ్యేసినా అమ్మకి చెప్పాలి. రెండు నడుం కింద, బ్యాక్. ఆడ సెయ్యేసినా అమ్మకి చెప్పాలే. మూడు బిట్వీన్ the legs, రెండు కాళ్ల మధ్య. ఆడ సెయ్యేసుడు చాలా పెద్ద తప్పు బిడ్డ. ఉరుకుంటా పోయి అమ్మకి చెప్పాలే. బిడ్డ, మళ్ళా చెప్తున్నా, ఈ మూడు జాగాల్లో చెయ్యేసేడిది మీతో ఆడుకునే దోస్తైనా, పాఠాలు చెప్పే మాస్టర్ అయినా, ఎదురింటి అంకుల్ అయినా, ఇంట్లో తాత అయినా, మావైనా, అన్నైనా, తమ్ముడైనా, ఆఖరికి వాడు కన్న తండ్రి అయినా అమ్మకి చెప్పాలి. అమ్మ ఊకోదు, ఊకోవద్దు.